ఎందుకంటే మిత్రులారా, ప్రపంచంలో అన్ని దేశాలు కూడా తమ తమ విస్తరణ కోసం వేరే దేశాల మీద దాడి చేసినాయి. కానీ మన భారతదేశం ఎప్పుడైనా ఎక్కడైనా ఏ దేశం మీదైనా దాడి చేసినట్టు చరిత్ర కనబడుతుందా మనకి? కనబడదు. ఎందుకంటే మనం ప్రేమ స్వరూపులం. మన ఋషులు నేర్పిన మనకి జ్ఞానం ఏంటో తెలుసా? అందరినీ ఆదరించాలి. 800 కోట్లకు పై ఉన్నటువంటి ప్రపంచ జనాభాలో సర్వే జన సుఖినో భవంతు అని చెప్పేవాడు ఒకే ఒక్క హిందూ. దానికి మనం గర్వపడాలి. సర్వే జన సుఖినో భవంతు అని చెప్పింది కేవలం హిందూ ధర్మం మాత్రమే. దానికి తగ్గ బతికేవాడు హిందూ మాత్రమే. బంగ్లాదేశ్లో అంత పెద్ద మారణ హోమం జరుగుతుంటే అక్కడ ఉన్నటువంటి షేక్ హసీనా ఏదైతే పిఎం ఉందో, ప్రధానమంత్రి ఉందో, సుమారు 150 దేశాలు ఇస్లాం కంట్రీకి సంబంధించినటువంటి దేశాలు ఉంటే కానీ ఒక్క దేశానికి కూడా వెళ్ళలా. నేను ముస్లింని కదా, నా ముస్లిం కంట్రీకి వెళ్ళాలి కదా అని ఆమెకు ఆలోచన రాలా. మన భారతదేశంలో తలదాచుకోవడానికి వచ్చింది మిత్రులారా. అంటే అర్థమవుతుందా మీకు? మన భారతదేశం ఏ కులాన్నైనా, ఏ మతాన్నైనా, ఏ వర్గాన్నైనా, ఏ దేశాన్నైనా ప్రేమించమని చెప్పింది. హిందువులు ప్రతి ఒక్కరిని ప్రేమించడం తప్పితే ద్వేషించడం తెలియనటువంటి అమాయకులు మనం, ప్రేమ స్వరూపులం మనం. మన త్యాగాలు, మన బలిదానాలు ప్రపంచ శ్రేయస్సు కోసమే మనం అర్పించాం కానీ ఎప్పుడు స్వార్థం కోసం మనం బతకలేదు. అలాంటి అమాయక నిజాయితీ పరులు అంటే మన హిందువుల్ని ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా మనల్ని బతకకుండా చేయాలని అనేక కుట్రలు జరుగుతున్నాయి మిత్రులారా. దాన్ని మీరు గమనించాలి.